కాకినాడ జీపీటీ ఎదురుగా తిరుమల ఫంక్షన్ హాల్ అందు రూరల్ టీడీపీ కోఆర్డినేటర్ కట్కంశెట్టి వెంకట ప్రభాకర్ ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి పార్టీ అభ్యర్థి పంతం నానాజీ హాజరయ్యారు రాష్ట్ర భవిష్యత్ దృష్ట్యా కూటమితో ఎన్నికలకు వెళ్తున్నామని వైసీపీని గది దించేలా కూటమి పార్టీల నాయకులు కార్యకర్తలు పనిచేయాలని రాబోయే కాలంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని రాష్ట్ర భవిష్యత్తు ఉందని ప్రజలు విశ్వసిస్తున్నారన్నారు టీడీపీ నాయకులకు కార్యకర్తలకు ఎప్పుడు ఏమంశం వచ్చినా అందుబాటులో ఉండి అండగా ఉంటారని భరోసా కల్పించారు ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ మండలం అధ్యక్షులు రామ్దేవ్ ద్వారా కరప అధ్యక్షుడు దేవి వెంకన్న జిల్లా ఎస్సీసల్ అధ్యక్షుడు తప్పారావు కరప మాజీ ఎంపీ గొల్లపల్లి శ్రీనివాస్ కార్కర్లపల్లి చలపతిరావు రజకుల సంఘం జిల్లా అధ్యక్షుడు తాతపూడి రామకృష్ణ మట్టా

మీర సర్వీస్ ఏంటి దంపుటీలు పార్టీ కార్యకర్తల కోలా ఓటర్ బ్రోతరు ఆ తాబేటి కు కావాలి ఈ బజిన సార సంకలపము ఈ రామసాహసం ఉంటది కష్టపడి వచ్చి అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ రాజార్పేర్ అంటే వాళ్ళ నాయకుడిని ఏంటంటే మన కాకినాడ రూరల్ నియోజకవర్గంలో చాలా మంది నాయకులు ఉన్నారు ప్రతి ఒక్కరు నాయకుడే తిరిగేసే పార్టీ సైకిల్ చండా పట్టుకొని ప్రతి ఒక్క నాయకుడే అయిపోయింది పచ్చనంద్ర కూడా మేము ఒక నాయకుడు పం చేసాము కొన్ని సంవత్సరాల తర్వాత ఎనగరే తిరిగేసే నాయకుడి నుండి కూడా అలాగే మీరు ధీమాగా ఆ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హౌసింగ్ సెకండ్ హెండ్ ఆగిపోయిన ఇల్లు కూడా పెట్టిన పరిస్థితులని మేము ముగ్గురు కలిసి అయితే చేయించి పూర్తి అప్పు చెప్పి కూర్చోమంటే ఎందుకంటే మన మొదలు పెట్టి మన పార్టీ మన పార్టీ సానుభూతిపడాలని చెప్పి ముందుతా ఇకపోతే నేను రేపు నుంచి ఒక మూడు రోజుల పాటు క్యానా కన్నా ముందు పార్టీ సర్వీసుకుందాం అన్న దాని చుట్టూ త్రీ డేస్ వెళ్తా ఉన్నాను ప్రతి ఊరు రోజుకి తొమ్మిది రోజు తొమ్మిది ఊర్లు పది ఊర్లు పెట్టి ఒక గంట గంట వాటి లిస్ట్ ఇచ్చి అది ఇచ్చి అందరికీ చేస్తా ఉన్నా అందులో వెళ్ళినప్పుడు మా లోకల్గా ఉన్న మా నాయకులు పిలుస్తారు మిమ్మల్ని పిలుస్తారు పిలిస్తే మీరు కొంచెం అటెండ్ అవ్వండి మీ సలహా కూడా తీసుకుంటాం అక్కడ ఎందుకంటే ముందు సరి సరే మనం సరి చేసుకోండి ఎందుకంటే ఏమవుతుందంటే రోజు జరగడం అయిపోతుంది ఎందుకంటే మనం కొద్దిలో ఉన్నాం అసలు విషయం తెలుసుకోవాలంటే మూడు రోజులు అసలు విషయం పూర్తిగా తెలుసుకుందాం అని చెప్పి న్యామం నుంచి మాట్లాడదామని చెప్పి మెసేజ్ కూడా వస్తాయండి వచ్చిన తర్వాత రేపు రేపటి నుంచి స్టార్ట్ చేసి కన్నూరులోకి వెళ్తామని చెప్పి మూడు రోజుల పాటు కర్నూలులో ఒకటి వెళ్దామని చెప్పి ఒక ఆలోచనతో ఉన్నారు మీరు అందరూ సభలో ప్రతి చోట ప్రతి రోడ్ షో విజయవంతం చేసినటువంటి మీ అందరికీ కూడా నా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ రాబోయే ఇరవై రోజుల్లో కూడా అదే సహకారం ఉండాలని చెప్పి ఆశిస్తూ సెలవు నానాజీ గారు ఇక్కడ ఇది విజయోత్సవ సభ ఎందుకంటే మీ అందరం ఆల్మోస్ట్ అందరూ ఫిక్స్ అయిపోయారు అందరూ అందరూ అంటే వాళ్ళు కదా అందరూ వచ్చారు సార్ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు వీళ్ళందరినీ ఏంటంటే రేపు ఏదైనా మీరు ఫస్ట్ టైం గుర్తి మీద ఎంక్వైరీ చేసి మిమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తున్నాం సార్ అది మాత్రం ఇక్కడ వాళ్ళు ఎవరికి డౌట్ లేదు అందరూ చాలా క్లీన్ అందువల్ల సార్ మేము మీరు కూడా రుణపడముందు పార్టీ వచ్చిన తర్వాత మీరు మాకు ఇవ్వాల్సిన పాత్ర வாக்கு சார் அது வந்து வீரந்த கூட కొంచెం ఆ న్యూస్తో ఉంటున్నారు మన గ్రామాల్లో తిరిగేటప్పుడు ఒకసారి మీరు జనసేన కార్యకర్తలు కూడా కూర్చోపెట్టి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో ఎలా మంచుకోవాలో ఎలా ఉండాలో కూడా ఒకసారి దయచేసి మీరు ఒక మీటింగ్ పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం అదేవిధంగా ఇక్కడ ఉన్న సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ మన మహిళా కార్యకర్తలు కానీ అందరూ ఇంపార్టెంట్ సార్ ప్రతి ఒక్కరు పొద్దుట సమస్యలతో పోరాడేవారు ఎందుకంటే ఆల్రెడీ ప్రతిపక్షంలో మీకన్నా ఎక్కువ దెబ్బలు తగ్గి వాళ్ళు మేము అందులోనే అందువల్ల సార్ దయచేసి మేము మా బాధలో ఏంటంటే రేపు మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మాకు మీరు ఇచ్చే పాత్ర అదేవిధంగా మేము మిమ్మల్ని అందరూ ఎక్కించడానికి అందరూ కూడా రెడీగా ఉన్నాం భూమిని ట్రైన్ మీరు మా బూడీ చేస్తాను మీరు మా తెలుగుదేశం ఎమ్మెల్యే కన్నా మీకు పంపించడం నేను మీరు జనసేన ఎమ్మెల్యేగా కూడా మేము గుడ్డు చెప్పారు ఖచ్చితంగా మా తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ మా అధినాయుడు ఏం చెప్పారో అది మేము పూర్తి తప్ప చేస్తున్నాం ఒక లెక్కన అమ్ముడు పోయినంత మాత్రం తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితే డబ్బులు అమ్మిస్తున్నాను అందువల్ల ఈ మొదలైంది ఏంటంటే మా నాయకత్వం సంగతి అయింది మేము ఎవరి దగ్గరికి వెళ్ళి మేము ఎలా సమస్యలు ఎలా పరిష్కరించుకోవాలి రేపు రోజు నానేజీ గారు పిలిచుకుంటే మా మబ్బాలు తెలియదు అని చేసుకున్నాను సార్ అందువల్ల నేను కో కోఆర్డినేటర్ గా ఉన్నజీ సమన్వయం చేసుకుని నేను మీకు నానేజీగా నా వయసు నలభై నాలుగు సంవత్సరాలు నాకు టెన్త్ క్లాస్ అయినప్పటి నుంచి నేను ఆ నుంచి నాకు నానాజీ గారి నాయకత్వం చేద్దామ్మా ఆయన అనగా కూడా నేను వెళ్ళాను ఎందుకంటే పార్టీ వేదిక కాదు ఆయన చూడటానికి నానాజీ గారు చూడటానికి వెళ్ళేవాళ్ళం మేము ఆయన ప్రతి కార్తీక మాసం భోజనం పెడతారు మా అందరికీ అది చూడటానికి మేము అందరం వెళ్ళేవాళ్ళం అంటే నానాజీ పంతొమ్మిది నానాజీ అంటే నాకు ముప్పై సంవత్సరాలు బట్టి ఒక అభిమానుగా నాకు లేదు అందరూ అందరికీ చేయలేదు రాజకీయంగా తీర్చిదిద్దారు ఈ చక్కటి అవకాశం వచ్చింది ఎన్డీఏ సీట్ వచ్చింది అదృష్ట మీకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గెలిపిస్తున్నారు అందులో మీకు ఏ మాత్రం సందేహం లేదు అదే ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది కొంతమంది అంటే మన దగ్గర వెళ్ళిపోయిన నాయకులు ఎవరో కూడా ఉంటారు వాళ్ళ తోటలు అసంతృప్తితో ఉన్నారు వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు మలుచుకున్నారు వాళ్ళు మరణ ఫలంలో వాళ్ళ దగ్గర నుంచి కానీ ఫోన్ కాల్స్ కానీ ఏమన్నా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు ఎవరు తెలియజేస్తాం సార్ దయచేసి మీరు మమ్మల్ని చూసుకునే విధానం మాత్రం మీరు జనసేన కార్యకర్తల కన్నా ఎక్కువగా మమ్మల్ని చూసుకోవాలని చెప్పి మీకు సభాపూర్వకంగా తెలియజేస్తాం సార్ దయచేసి సార్ నాన్నీ మాట్లాడుతున్నాడు